ఏషియా కప్లో టీమిండియా జోరు మీదుంది. వరుసగా మూడు విజయాలను అందుకుంది. UAE, పాకిస్తాన్తో జరిగిన మ్యాచ్ల్లో అదరగొట్టిన team India
Taste Daily. Taste the Daily.
ఒమాన్తో జరిగిన మ్యాచ్లో కాస్త స్లో అయిందనే చెప్పాలి. కేవలం 21 పరుగుల తేడాతో టీమిండియా ఒమన్ పై గెలిచింది. అయితే ఇది టీమిండియా గెలిచేంత స్థాయి విజయం కాదని ఫ్యాన్స్ అంటున్నారు. ఈ మ్యాచ్లో బౌలింగ్ పరంగా ఇండియా దారుణంగా విఫలమైందని క్రికెట్ అభిమానులు అనుకుంటున్నారు. india vs oman మ్యాచ్లో బుమ్రా, వరుణ్ చక్రవర్తి ఆడలేదు. వారికి రెస్ట్ ఇచ్చారు. హార్దిక్ పాండ్యా, అర్షదీప్ సింగ్, హర్షిత్ రాణా, కుల్దీప్ యాదవ్, అక్షర్ పటేల్, శివం దూబేతో ఇండియా మ్యాచ్ను మొదలుపెట్టింది. ఒమాన్ ముందు ఇండియా 188 పరుగుల టార్గెట్ను ఉంచింది. కానీ మన వాళ్ళు పవర్ ప్లేయర్లో ఒక్క వికెట్ కూడా తీయలేకపోయారు. ఒమాన్ టాప్ ఆర్డర్ బ్యాట్స్మెన్ చాలా అద్భుతంగా ఆడారు. మొత్తంగా 8 మంది బౌలర్లు ప్లేయింగ్ 11లో ఉంచి కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ ప్రయోగం చేశాడు.
Taste Daily. Taste the Daily.
కానీ నలుగురు మాత్రమే వికెట్లు పడగొట్టారు. మరి ముందు జరగబోయే మ్యాచుల్లో బౌలర్ల ప్రదర్శన ఎలా ఉంటుందో చూడాలి.